శ్రీమాత్రే నమః. 104 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాలు తెలుసుకుందాం. వీరు ఏ పనైనా సరే చాలా అట్టహాసంగా, చాలా ఆడంబరంగా ప్రారంభిస్తారు. అయితే వీరు తీసుకునేటువంటి ఆకస్మిక నిర్ణయాల వల్ల ఆ పని సగంలో ఆపివేస్తారు. ఇలా అనేక సందర్భాల్లో వీరు భంగపడడం అనేటువంటి జరుగుతుంది. అందువలన కొన్ని కొన్ని విజయాలు సాధించినప్పటికీ కూడా వీరు ఆరంభ సూరులు అనేటువంటి ఒక ముద్రలోకి వీరు వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. అయితే వీరు విజయం సాధించడానికి, వీరు మనసు నిశ్చలంగా ఉండడానికి వీరు ఆ అమ్మవారిని ఆరాధించి ఆదివారాలు చేసినట్టయితే చక్కగా మంచి విజయాన్ని సాధిస్తారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.